చిత్తానుసారంగా కాకుండా మన ఇష్టానుసారంగా వివాహాలు చేసుకోవటం. ఒక వివాహ సంబంధం వచ్చిందంటే దేవుని దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయటం లేదు. ఒక ఉద్యోగంకి వెళ్ళాలంటే, ఒక ప్రాంతానికి వెళ్ళాలి అంటే, ఒక చోట మనం ఒక కార్యం మొదలు పెడుతున్నామంటే దేవుడు చెప్పేది ఏంటంటే, మొదటిగా నువ్వేది చేసినా ఆయన దగ్గర ప్రార్థన చేసి కనిపెట్టి ఆ తర్వాత నీ పనిలో నువ్వు అడుగుపెట్టు. దేవుడు దానికి విజయాన్ని ఇస్తాడు. ఈ అందరి ఈ దుర్వార్తలు, ఈ భయంకరమైన దినాలలో ఈ దుర్వార్తలు వినటానికి కారణం ఏంటంటే వాళ్ళ సమయానంతా లోకంతో గడుపుతున్నారు. చెడ్డవి గనక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగపరచుకోమని దేవుడు చెప్తున్నాడు. కానీ 24 గంటలుంటే మనము కనీసము 2 గంటల 40 నిమిషాలు దేవుడికి సమయాన్ని ఇవ్వాలి. 2 గంటల 40 నిమిషాల్లో 4 నిమిషాలు సమయం ఇవ్వడానికి కూడా లేదు. 100లో 1% ఇవ్వడానికి కూడా సమయం లేకుండా గడుపుతున్నా. మరి ఏమైపోతుంది? టైం అంతా ఎక్కడ గడిచిపోతుంది? సమయం అంతా ఎక్కడ గడిచిపోతుంది అంటే లోకంలో గడిచిపోతుంది, సంపాదనకి గడిచిపోతుంది, కష్టానికి గడిచిపోతుంది, ప్రయాసకు గడిచిపోతుంది. మరి సరేనమ్మా, 23 గంటలు కష్టపడ్డావు, సరే గంట దేవుడికి ఇచ్చామనుకోండి, పోని 23 గంటలు కష్టపడి ఎంత సంపాదించావు? నీ పిల్లలకి ఏం ఆశీర్వాదం తెచ్చుకున్నావు? దేవునికి సమయం ఇవ్వకుండా నువ్వెంతో ప్రయాసపడి ప్రయాసపడి ఏవేవో చేశావు. కానీ నువ్వు పడిన ప్రయాసకు నీ పిల్లలు మేలు పొందుతున్నారా? నీ కుటుంబం ఆశీర్వాదం పొందుకుంటుందా? అంత భయంకరమైన శాపము, నాశనము వారు తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే లోకంతో వారు సహవాసం చేయటం వలన, లోకంతో పొత్తు పెట్టుకోవటం వలన, లోకాన్ని ప్రేమించటం వలన.